నమస్తే. ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా పిల్లలకు, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే బిస్కెట్లు తయారు చేసి పెడదాం. ఈ దీంతో రెండు గోధుమ పిండి తీసుకుందాం, ఒకటి దీంతో తీసుకుందాం. మైదాపిండి మైదాపిండి ఒకటి తీసుకుందాం.
Bakkan.
ఒక కప్పు గోధుమ పిండి పోసుకుందాం, సగం ఇంత తక్కువ మైదాపిండి పోసుకుందాం. ఇప్పుడు మైదాపిండి గోధుమ పిండి కొలతకు పోసుకున్నాము. మళ్ళీ చక్కెర, మైదాపిండి ఎంత పోసుకున్నామో చక్కెర కూడా అంతా మిక్స్ పట్టుకొని ఇంట్లో యాలకులు వేసి కరగదని మిక్స్ పట్టుకున్నాము. మిక్స్ ఇది మొత్తము ఇట్లా కరిగింది. ఇంట్లో మంచిగా గడ్డ కట్టకుండా మంచిగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే బిస్కెట్లు మంచిగా వస్తాయి. మూడు చెంచాలు నెయ్యి వేసుకున్నాం, బిస్కెట్ మంచిగా వస్తుంది. పావు గంట సేపు కలిపినాక మూత పెట్టి పావు గంట సేపు పక్కకెట్టుకొని మనం తడిపి పెట్టుకొని పావు గంట నానబెట్టుకున్నాము. ఆ పిండి ముద్ద కట్టుకొని మూడు చపాతీల పిండి అంతా తీసుకొని ఇట్లా చేసుకోవాలి. చేసుకొని గుండుగా ఇట్లా చపాతీ లెక్క చేసుకుందాం. మనం ఇష్టం వచ్చిన షేపులో బిస్కెట్ చేసుకుందాం. లెక్క చేసుకుంటే గుండుగా వచ్చింది కదా బిస్కెట్, మన ఇష్టం వచ్చినట్టుగా ఇట్లా మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం మందం ఉంటే బిస్కెట్ మంచిగా వస్తుంది. కట్ చేసుకోవాలి. ఇంకా ఇంత మందం వస్తే బిస్కెట్ నిదానంగా చిన్న మంట పెట్టి నీట్గా కాల్చుకుంటే బిస్కెట్ తయారవుతుంది. చిన్నగా ఇట్లా కాట్లు పెట్టుకుంటే మంచిగా కాలుతుంది కింది వరకు. ఇట్లా ఇట్లా కాట్లు పెట్టుకొని కాల్చుకుంటే ఇట్లా ఇవి కొంచెం మందం వచ్చినాయి కదా, మంట జర చిన్నగా పెట్టుకొని చాన్సేపు కాల్చుకుంటే లోపటి వరకు మంచిగా ఉడుకుతుంది, బిస్కెట్ కూడా మంచిగా వస్తుంది. ఇట్లా బిస్కెట్ తెస్తే సేమ్ మన బిస్కెట్ లేకనే ఉంటుంది. పిల్లలకు మంచిగా ఎండాకాలం ఇంట్లో అల్లరి చేయకుండా ఇవి చేతికి ఇస్తే మంచిగా కూర్చుంటారు చూడండి. అలా చిన్న మంట పెట్టి స్టవ్ జర చిన్నగా పెట్టుకొని చిన్న మంటలా కాగబెట్టుకుంటే ఇవి జర మంట చిన్నగా పెట్టుకొని నూనెలా ఇవి నిదానంగా కాలితే నీట్గా వస్తాయి. బిస్కెట్ కూడా మంచిగా ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా కానీ ఖరాబ్ అయ్యేటివి అయితే కాదు. సాయంత్రం రోజు పిల్లలకు ఇవ్వచ్చు. ఇవి మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీ పిల్లలకు చేసి పెట్టండి, మాకు షేర్ చేసుకోర్రి.